హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందని వార్త, 2025 సంవత్సరంలో ఈపీఎఫ్ ఖాతాదారులకు మారబోతున్న 5 కొత్త రూల్స్, వాటికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం ఏంటో మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా మనం ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తమ కోట్లాది మంది ఖాతాదారుల కోసం మార్గదర్శకాలు, పాలసీల్లో కీలక మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. కొత్త మార్పుల్లో చాలా వరకు కొత్త ఏడాది మొదటి నుంచి అమలులోకి వచ్చే అవకాశం ఉంది. తమ సబ్స్క్రైబర్ల కోసం చాలా కొత్త ఫెసిలిటీలు అందుబాటులోకి తెస్తోంది ఈ రిటైర్మెంట్ ఫండ్ సంస్థ. EPFO ఖాతాదారులకు సేవలను మరింత సులభతరం చేయడం, తమ రిటైర్మెంట్ ఫండ్ని మరింత ప్రభావవంతంగా నిర్వహించడమే ప్రాథమిక లక్ష్యంతో ఈ మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కొత్త మార్పుల ద్వారా ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులు తమ ప్రభుత్వ ఉద్యోగాల ప్రయోజనం చేకూరుతాయని EPFO వర్గాలు తెలిపాయి. మొదటిది, ఏటీఎం నుంచే పిఎఫ్ విత్డ్రా. తమ ఖాతాదారుల కోసం EPFO తీసుకున్న ప్రధాన మార్పు తమ సబ్స్క్రైబర్లు 24/7 PF డబ్బులను ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని తెలిపింది. ఏటీఎం ద్వారా పిఎఫ్ విత్డ్రా సెటిల్మెంట్ వచ్చే ఫెసిలిటీ వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-26 నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో చాలా ఈజీగా తమకు అవసరమైనప్పుడు పిఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. ప్రస్తుతం 7 నుంచి 10 రోజుల వరకు సమయం పడుతుంది. కానీ ఏటీఎం విత్డ్రా అందుబాటులోకి వస్తే క్షణాల వ్యవధిలోనే తీసుకోవచ్చు. మరొక ప్రధాన మార్పు ఉద్యోగుల ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ క్యాప్ తొలగింపు. ప్రస్తుతం ఉద్యోగుల బేసిక్ వేతనం నుంచి 12% EPF ఖాతాకు జమ అవుతుంది. ఇందుకు EPFO నిర్దేశించిన 15,000 శాలరీ లిమిట్ కాకుండా ఉద్యోగ వేతనాన్ని బట్టి కంట్రిబ్యూషన్ చేసేందుకు అవకాశం కల్పిస్తారని తెలుస్తోంది. ఈ కొత్త రూల్స్ అమల్లోకి వస్తే పెద్ద మొత్తంలో పిఎఫ్ కార్పస్ ఏర్పాటు చేసుకోవచ్చు. దీంతో ఎక్కువ మొత్తంలో పెన్షన్ పొందవచ్చు. మరొక rule, EPFO IT system upgrade. EPFO తమ IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్డేట్ చేస్తోంది. ఇది పిఎఫ్ హక్కుదారులకు లబ్ధిదారులు వారి డిపాజిట్లను డిజిటల్ విధానంలో ఉపసంహరించుకునేందుకు అనుమతిని ఇస్తుంది. ఈ కొత్త వ్యవస్థ జూన్ 2025 నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి కొత్త వ్యవస్థ వస్తే వేగంగా క్లెయిమ్ సెటిల్మెంట్ పూర్తవుతుందని EPFO వర్గాలు చెబుతున్నాయి. ఈక్విటీలలో ఇన్వెస్ట్ చేసే సదుపాయం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తమ ఖాతాదారులు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ సహా ఇతర ఈక్విటీల్లోనూ పెట్టుబడి పెట్టేందుకు అనుమతించాలని ఆలోచిస్తోంది. దీని ద్వారా PF ఖాతాదారులకు తమ ఫండ్స్ మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలు కలుగుతుందని చెబుతున్నారు. EPFO ఈ రూల్స్ అమల్లోకి తీసుకొస్తే PF ఖాతాదారులకు అధిక రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. ఇక ఐదోది పెన్షన్ విత్డ్రా రూల్స్. EPFO పెన్షనర్ల కోసం గణనీయమైన మార్పులు తెస్తోంది. కొత్త నిబంధనల ప్రకారం పెన్షనర్లు తమ పెన్షన్ను దేశంలోని ఏ బ్యాంకు నుంచి అయినా అదనపు ధృవీకరణ అవసరం లేకుండానే ఉపసంహరించుకోవచ్చు. ఈ చర్య పింఛను ఉపసంహరణ పరంగా సభ్యులకు ఎక్కువ సౌలభ్యాన్ని దారితీస్తుంది. వారు ఏ బ్యాంకు నుంచి అయినా పెన్షన్ విత్డ్రా చేసుకునే సౌలభ్యాన్ని పొందుతారు. దీంతో చాలా సమయం ఆదా అవుతుంది. EPFO ఖాతాదారులకైతే కొత్త సంవత్సరంలో అయితే జనవరి నుంచి మారబోయే కొత్త రూల్స్తో అయితే వారికి ఒక మంచి ఉపయోగం అయితే ఉంటుందని చెప్పి అయితే కేంద్రం తెలియజేస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.